ప్రేమంటే ఏమిటంటే పార్ట్ ఫార్టీ ఫోర్ రచన మీనా కుమారి గారు. దేవానంద్ మనసంతా మెలిపెట్టినంత బాధగా ఉంది. అన్ని బాధలు పడినా అక్క మనసుకి ఇప్పుడు వచ్చిన బాధ నిజానికి అసలు బాధే కాదు. తను తీసుకున్న బాధ్యత ఆమెకు కర్తవ్యం, దైవంగా భావించుకుంటుంది. అందుకే అక్క రాలేను అంటుంది. ఆడపిల్ల భర్త కోసం ఎంత ఆనందంగా ఎదురు చూస్తుందో ఒక్కొక్క కథలో చదివేవాడు తను నిజంగా అవన్నీ కూడా ఏది అనుభవించలేదక్క. చక్కటి వయసులో అందమైన ఆలోచనలతో ఉన్న అక్క మనసు ఎన్నిసార్లు చన్నీళ్ళ స్నానం చేసిందో ఆ పని మనిషి చెబుతుంటే బాధతో అల్లాడిపోయింది తన మనసు. ఇప్పుడు అక్క ఆ ఇంటిని బాధ్యతతో చూసుకుంటూ తన మామగారు, తన పూర్వీకులు, తన భర్త చేసిన తప్పులు అన్నీ కూడా ఒప్పులుగా మార్చడానికి కంకణం కట్టుకుంది. ఒక ఆదిశక్తి అవతారంలాగా. అటువంటప్పుడు అక్కకు ఈ బాధ్యతలే కానీ ఇక ఏదీ పట్టదు. ఆమె పొందిన సుఖం ఏమీ లేదు. స్వార్థంగా పొందబోయే సుఖమూ లేదు. కానీ పరిస్థితులను తట్టుకొని అక్క తీసుకున్న నిర్ణయాలు మాత్రం అద్భుతమైనవి. ఇప్పుడు ఆమె చేయాల్సిన పనులు మాత్రం కళ్ళ ముందు ఉన్నాయి. అందుకే భర్త చేసిన తప్పుల వల్ల పుట్టిన ఆ ఆడపిల్లను కూడా తను దత్తత తీసుకొని ఆ పిల్ల చదువు, పెళ్లి అన్నీ కూడా తమ హోదాకు తగ్గట్టుగా జరగాలి అన్నట్లు చూడడం ఎంత విచిత్రం. ఇదొకటి చాలదా అక్క మనసు తెలుసుకోవడానికి? ఇలా జరిగింది, అలా జరిగింది అని చెప్పుకుంటూ పుట్టింటికి వచ్చి కన్నీళ్లు పెట్టుకుంటూ చేసేదేమీ లేకుండా అక్కడో ఇక్కడో ఈ భర్తతో నేను సంసారం చేయలేను అని పారిపోయి వచ్చిన కొందరు ఆడవాళ్లను చూస్తే జాలనిపిస్తుంది. కానీ తన అక్కను చూస్తుంటే గర్వంగా ఉంది తనకు. అన్నీ ఆలోచించుకున్న దేవానంద్కి అక్క తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అనిపించింది. అంతలోనే అరవింద ముఖం కనిపించింది తన కళ్ళ ముందుగా. నన్ను మా అమ్మ దగ్గరకు పంపించవా అని చూసిన ఆ బేల చూపులు, తను బలవంతంగా అరవిందను కారులో తీసుకువెళ్లడాలు అన్నీ గుర్తుకు తెచ్చుకుంటున్న దేవానంద్కి మనసును ముక్కలు చేస్తున్నట్లు అనిపిస్తున్నాయి. కళ్ళ ముందు కదులుతున్న జరిగిన జ్ఞాపకాలు. ఆడపిల్ల మనసు ఎంత సున్నితంగా ఉంటుంది. అటువంటి మనసును తాను ఎంతగా బాధించాడు. ఆమెను కఠినంగా, అత్యంత పైశాచికత్వంగా అనుభవించాడు. ఆ సమయంలో అరవింద పడ్డ బాధ, ఆమె శరీరం ఎంత ముడుచుకుపోయి అల్లాడిపోయిందో, ఆ విషయంలోనే తన ఆనందాన్ని ఎంతగా పొందాడు. ఆ దుర్మార్గమైన విషయాలన్నీ కూడా తలుచుకున్న దేవానంద్కి ఎంతో బాధ కలిగింది. తను చేసిన పాపాలకు అసలు నిష్కృతి లేదా అనుకుంటూ తన పిడికిల్ని ఒక్కసారిగా బలంగా ఉన్న అక్కడ రాతి మీద గుద్దాడు. ఆ ఫోర్స్కి ఆ చెయ్యి అక్కడి వరకు పగిలి రక్తం ధారగా కారిపోయింది. చేతివైపు చూసుకుంటూ అనుకోకుండా తను కూర్చున్న బెంచీ కింద గమనిస్తే అక్కడ ఒక ఏదో చిన్న విగ్రహంలాగా ఉంది. తన రక్తం కారి ఆ విగ్రహానికి అభిషేకం జరుగుతూ ఉంది. అదేమిటి ఇంత చిన్న అమ్మవారి విగ్రహాన్ని ఇక్కడెవరుంచారు ఈ బెంచ్ కింద అని ఆశ్చర్యంగా చూస్తూ రక్తంతో తడిసిపోయిన ఆ విగ్రహాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు దేవానంద్. అప్పుడప్పుడు కొందరు విగ్రహాలను పూజించి అవి ఉండకూడదని ఎవరైనా చెబితే ఎక్కడో అక్కడ వదిలి వెళ్తూ ఉంటారు. ఆ విషయాలు చిన్నతనంలో అమ్మతో గుడికెళ్ళినప్పుడు తెలిసింది ఒకసారి. ఆ విధంగా ఆ అమ్మవారి విగ్రహాన్ని అలా బెంచ్ కింద వదిలేసి ఎవరైనా తీసుకుని పూజిస్తారు అన్న ఆశతో పెట్టి వెళ్లారు.
ఈనాడు దేవానంద్ రక్తంతో అమ్మవారికి అభిషేకం జరిగింది. దేవానంద్ అమ్మవారి విగ్రహాన్ని తీసుకుని చిన్నగా పంపు దగ్గర చేతులను ఆ విగ్రహాన్ని శుభ్రంగా కడిగి అలాగే తన జోబులో ఉన్న వాడిని కర్చీఫ్ని అమ్మవారి విగ్రహానికి చుట్టి అక్కడ దేవాలయాలు ఎక్కడున్నాయని గమనించుకుంటూ ఉంటే అక్కడ దమయంతి వాళ్ళ అత్తవారింటి ఎప్పుడూ ధర్మకర్తలుగా వ్యవహరించే గుడి తగిలింది. అక్కడికి వెళ్ళాడు దేవానంద్. ధర్మకర్తలుగా వ్యవహరించేది తన అక్క. అత్తారింటి వాళ్ళ వంశస్థులని తెలిసింది. ఆ గుడిలో పూజలు కొన్నాళ్ళు ఆపేశారని, ఇప్పుడు మళ్ళీ అక్క అన్ని పట్టించుకుని ఇక్కడ పూజలు మునుపట్లాగానే జరగాలని అన్నీ కూడా పంపిస్తామని చెప్పడంతో మళ్ళీ మా జీవితంలో వెలుగులొచ్చాయి బాబు. కొత్త పొలం కొనిచ్చారు దమయంతమ్మగారు. దాని మీద వచ్చే ఆదాయం మొత్తం మమ్మల్ని తీసుకుని గుడి కూడా చూసుకుంటూ ఉండమన్నారు. పైగా గుడికి కావాల్సిన పై ఖర్చులు మొత్తం కూడా ఆవిడే భరిస్తానని చెప్పారు అని చెప్పిన పూజారి గారి మాటలు వింటూ మనసులోని అభినందించాడు అక్కను దేవానంద్. ఈ విగ్రహాన్ని గుడిలో పెట్టండి అంటూ ఇచ్చారు దేవానంద్. అమ్మవారి విగ్రహం ఎంత బాగుంది బాబు. ఈమె కూడా అదే అమ్మవారి అవతారం. ఇటువంటి నల్లరాతితో చెక్కిన ఆ విగ్రహం పురాతనమైనది. పూర్వీకులు చెక్కించినంతటి చక్కటి విగ్రహం గుడిలోకి రావడం ఆశ్చర్యంగా ఉంది. పైగా మీరు మా ధర్మకర్తల వంశానికి బంధువులని తెలిసింది. మీ అక్కగారే బాబు ఇన్ని మంచి పనులు చేస్తున్నారని మాట్లాడుతూ ఆ అమ్మవారి విగ్రహాన్ని అక్కడ ఉన్న పెద్ద అమ్మవారి విగ్రహం పాదాల దగ్గరుంచారు. అక్కడే పూజలు చేయించి ప్రసాదాలు తీసుకొని పంతులు గారికి నమస్కరించుకొని ఆయన దీవెనలు తీసుకొని బయలుదేరాడు దేవానంద్. ఇంటికొచ్చిన దేవానంద్ తల్లిదండ్రులకు చెప్పాడు, అమ్మ మనం ఇంటికి బయలుదేరదాం, అక్క ఇక్కడ ఉండడమే కరెక్ట్ అంటూ తన అక్క చేస్తున్న మొత్తం విషయాలన్నీ కూడా ఎంతో గొప్పగా చెప్పాడు తల్లిదండ్రులకు. ఇద్దరూ ఆశ్చర్యపోయారు. అవునా, ఆడది బయటికెళ్ళడం అంటేనే తప్పుగా భావించే వంశాల్లో ఉన్న వాళ్ళం అక్క ఇన్ని పనులు చేస్తుందని ఆనందించారా తల్లిదండ్రులు. ఆ మాటలన్నీ విన్న దమయంతి అన్ని విషయాలు తెలుసుకొనొచ్చావా తమ్ముడు, ఇప్పుడు తెలిసిందా నేనెక్కడ ఉండాలో అంటూ తను చేసే పనుల వరకే తెలుసుకున్నాడు అనుకున్న దమయంతి నవ్వుతూ అడిగింది, నీ జీవితంలో నాకు ఇప్పుడు తెలియని విషయాలు ఏమీ లేవక్కా, అన్నీ తెలుసుకున్నాను. ఒకప్పుడు అనుభవించిన బాధల కన్నా ఇప్పుడు నువ్వు కర్తవ్యం దైవంగా భావించిన ఈ విషయాలు పెద్ద కష్టం కాదు. ఇంకా నువ్వు తలపెట్టిన మహాయజ్ఞం ఎంతో గొప్పది, దానికి ఎవరూ అడ్డు రాకూడదు. ఇక మేము వెళ్ళొస్తామక్కా అని నేను అరవిందను వెంటనే మన ఇంటికి చేర్చాలి అని చెబుతున్న తమ్ముడు వైపు ఆనందంగా చూసింది దమయంతి. దమయంతి తన తల్లిదండ్రుల వైపు తమ్ముడు వైపు చూసింది. తల్లిదండ్రుల ఆశీర్వాదాలు తీసుకుంది. నీ ప్రతి నిర్ణయం ఎంతో గొప్పగా ఉందమ్మా, మేము కూడా చేయలేని పనులు ఎన్నో నువ్వు చేస్తున్నావు, నీ నుండి మేము ఎన్నో నేర్చుకోవాలి అని శ్రీకర్ణ గారు తన కూతుర్ని దగ్గరకు తీసుకొని ఇన్నాళ్లకు నా కూతుర్ని చూసి నేను గర్వపడుతున్నాను, నీ తండ్రి అని చెప్పుకోవడానికి నేను ఆనందపడుతున్నాను తల్లి అంటూ అన్ని విషయాలు తెలుసుకున్న శ్రీకర్ణ గారు బిడ్డను గుండెల్లో చేర్చుకుని కన్నీరు పెట్టుకున్నారు. మౌనంగా లక్ష్మీ ప్రసన్న గారు దమయంతిని దగ్గరకు తీసుకొని ప్రతి ఆడపిల్ల మనసు ఇంతే తల్లి, ఎన్నో ఆశలతో అత్తగారింటికి చేరుతుంది. అవి నెరవేరకపోతే, అది కూడా భర్త సరైన వాడు కాకపోతే అదెంత నరకమో నాకు తెలీదు. నా భర్త దేవుడు లాంటి వాడు కాబట్టి ఈ విషయాలన్నీ నాకు తెలీదు తల్లి. ఎన్ని బాధలు అనుభవించావా, భర్త మంచివాడు అయితే మిగిలిన బాధలన్నీ అంత కష్టంగా అనిపించావు అంటూ ఏడుస్తూ నీ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించుకో, ఇంతకన్నా నిన్ను నేనేమి దీవించను అంటూ బాధపడ్డారు లక్ష్మీప్రసన్న గారు. తమ్ముడు గదిలో ఉంటే లోపలికి వెళ్ళింది దమయంతి. దమయంతి మాట్లాడుతూ, తమ్ముడు, ఒకవేళ అరవింద జీవితంలో ఏదైనా అఘాయిత్యం జరిగినా అది నీ కారణంగానే జరిగింది అని భావించాలి. ఆమెను నువ్వు భార్యగా స్వీకరించాలి అని చెప్తున్న అక్క వైపు చూసి, అక్క, నేను అరవిందను నా భార్యగా మనస్ఫూర్తిగా తీసుకొస్తాను ఇంటికి. ఆమె ఏ స్థితిలో ఉన్నా సరే నేను చేసిన పొరపాట్ల వల్లే అలా జరిగింది అని గ్రహించుకున్నాను. కాబట్టి నేను ప్రేమతో ఆమెను ఇంటికి తీసుకొస్తాను. అంతే కాదు, బిడ్డ పుట్టాక వస్తాను అన్నావు కదూ, అంతకు ముందే నా భార్యతో నేను ఇక్కడికి వచ్చి కొన్ని రోజులు ఉండి వెళ్తానక్క. ఖచ్చితంగా నీ మనసును సంతోషపెడతాను అని చెప్పాడు దేవానంద్. తమ్ముడు, అమాయకమైన ఆడపిల్ల మనసు ఎంతో అందమైందిరా. ఆ మనసుని బాధ పెట్టవద్దు. అరవింద అలా మౌనంగా అన్నీ భరించిందంటే ఆ అమ్మాయి ఎంత మంచిదో తెలుసుకో. మన వంశానికి ఇకపై ఏ మచ్చ తీసుకురావద్దు. ఇప్పటి వరకు చేసిన ఏ పాపాలకైనా నువ్వు నేను చెప్పిన పూజలు చేయించి పాపాలను ప్రక్షాళన చేయించుకో. నువ్వు కూడా అనాథాశ్రమం కట్టించు అని అంటున్న అక్క వైపు చూసి, అక్క, నువ్వు చేసిన మంచి పనులన్నీ నేను గమనించాను. అవన్నీ నేను చెయ్యాలి అని నిర్ణయించుకున్నాను. అంతేకాదు, నేను ఇక్క ఎక్కడికి వెళ్ళబోను, ఇతర దేశాలు వెళ్ళిపోతానన్నాను కదా, అందుకే చెప్తున్నాను. అన్నీ కూడా నేను బాధ్యతగా చూసుకుంటాను. ఎక్కడ ఉంటే అక్కడ పని ఉంటుంది. కానీ ఎక్కడ అమ్మా నాన్న రక్త సంబంధికులు ఉంటారో అక్కడే అనురాగాలు ఉంటాయి. ఆస్తి ఉంటే సరిపోదు, సరైన అవగాహన ఉండాలి. బీరువాలో ధనముంటే గుడ్లు పెట్టదు, కానీ ఆ ధనాన్ని దానం చేస్తూ సరైన పనులకు ఉపయోగిస్తే అది వందల కోట్ల ఆశీర్వాదాలుగా మనల్ని చేరుతుంది అని నిన్ను చూశాక తెలుసుకున్నాను. నేను మొత్తంగా మారిపోయానక్క. నాకు నిజంగా జ్ఞానభిక్ష పెట్టిన దేవత నువ్వే. నువ్వే అక్క నాకు విలువైన జీవిత రహస్యాన్ని తెలిపింది నువ్వే. జీవితాన్ని ఇచ్చింది తల్లిదండ్రులే అయినప్పటికీ జ్ఞానాన్ని ఇచ్చిన దేవత నువ్వు అంటూ దమయంతి పాదాలు నమస్కరించుకొని అక్క పరిస్థితికి కళ్ళ నీళ్లు కళ్ళల్లో కదులుతుంటే మనసు కూడా చెమ్మగిల్లుతుందని తెలుసుకున్న దేవానంద్, ఎటువంటి సమస్య వచ్చినా నీ తమ్ముడున్నాడు అని మాత్రం మర్చిపోవద్దక్క అని బయలుదేరాడు దేవానంద్.
వెళ్ళిపోతున్న తల్లిదండ్రులను తమ్ముడిని చూసుకున్న దమయంతికి చెప్పలేని దుఃఖం వచ్చింది. ఒక క్షణం వాళ్ళ వెంట వెళ్ళిపోవాలి, అన్నీ తప్పించుకుని అనుకుంది. తమ్ముడు అని వెనక్కి పిలవాలి అనుకుంది. అంతలోనే మనసుని దృఢపరుచుకుంది. లేదు, కర్తవ్యం దైవ సమానమని ఆమె మనసు ఆమెను ఆజ్ఞాపించింది అంతే. ఆ ఇంటి ఇల్లాలిలాగా ఆమె ఆ ఇంట్లో కొలువైన విలవేల్పులాగా అలా నిలబడిపోయింది దమయంతి. తమ్ముడు ఒక అమ్మవారి విగ్రహాన్ని తీసుకెళ్లి తమ గుడిలో పెట్టాడట. పంతులు గారు ఆ విగ్రహాన్ని చూసి ఎంతో మెచ్చుకున్నారట. అవకాశం ఉన్నప్పుడు చూడాలి అనుకుంది దమయంతి. నిజానికి ఆ చిన్న విగ్రహం మరెవరిదో విగ్రహం కాదు, ఒకప్పటి నలమహారాజు భార్య దమయంతి దేవిదే. పూర్వీకుల నుంచి వస్తున్న ఆ విగ్రహాన్ని కొలుచుకుంటున్నారు సాంప్రదాయంగా తరతరాల వాళ్ళు. కానీ ఇప్పటి వారికి ఆ విగ్రహాన్ని ఎలా కొలవాలో తెలియక మతాలు మార్చుకుని ఆ విగ్రహాన్ని ఆ విధంగా బయటపెట్టారు. అది నలమహారాజు వంశస్థుల ఆచారం నుండి వస్తున్న దమయంతీదేవి విగ్రహమే. ఆమెను పూజించుకునేవారు ఇంటి దేవతగా. వాళ్ళలా ఆ అమ్మవారు దమయంతీదేవి ఇప్పుడు ఆ మహాదేవి పాదాల చెంత ఉండి పూజలు అందుకుంటూ ఉంది. ఇకపై దమయంతి జీవితం ఆ విధంగా దేవతలాగానే కొనసాగుతుంది అని అర్థమైనట్లు అనిపిస్తుంది. ఆ దేవత విగ్రహం దగ్గరకు దమయంతి విగ్రహం వెళ్ళడం తెలియకుండానే ఒక మంచి పని చేశాడు దేవానంద్. కొన్ని పనులు ఎందుకు ఎలా జరుగుతాయో తెలియదు. కొందరి చేతుల ద్వారా అలా జరుగుతూ ఉంటాయి. నిజంగా దేవాలయ ధర్మకర్త బాధ్యతలు ఇప్పుడు దమయంతి స్వీకరించడం ఏమిటి? ఆ విగ్రహం అదే దేవాలయానికి చేరుకోవడం ఏమిటి? ఇప్పటి తరంలో వాళ్ళు ఆ పూజ చేయలేక ఆ విగ్రహాన్ని బయటకు చేర్చడం ఏమిటి? అది మళ్ళీ తీసుకెళ్లి గుడిలో చేర్చడం ఏమిటి? దేవానంద్ గమనిస్తే పుట్టింటి వచ్చిన శ్రీకర్ణ గారి కుమార్తె దమయంతిని అత్తగారింట్లో ఎలా అప్పగించారో అలాగే ఎక్కడి నుండి వచ్చిందో దమయంతీదేవి విగ్రహాన్ని ఆ జగజ్జనని పాదాల చెంతకు చేర్చాడు దేవానంద్. దేవానంద్ డ్రైవ్ చేస్తూ అరవిందను నేను పెళ్ళి వెళ్ళి వెంటనే తీసుకురావాలి. తను చేసిన తప్పు ఎంత తప్పు, అక్క వల్ల అన్ని తెలుసుకున్నానని, అక్క తనకు జ్ఞానం ప్రసాదించిన దేవత అని చెబుతూ డ్రైవ్ చేస్తుంటే తల్లిదండ్రులకు ఎంతో ఆనందం కలిగింది. తమకున్న ఒక్కగానొక్క కొడుకు జ్ఞానవంతుడు కావాలని కోరుకున్నారు. అలాగే పరిపూర్ణమైన జ్ఞానవంతుడు అయ్యాడు దేవానంద్ అని ఆనందపడ్డారు ఆ తల్లిదండ్రులు. ఇంటికొచ్చిన దేవానంద్ వెంటనే బయలుదేరాడు. అనుచరులతో కూడా వెళ్ళాడు. తను ఏ కుటుంబానికి చెందినవాడో మరిన్ని విషయాలను ఆనవాళ్లుగా సేకరించుకొని తనతో పాటు అన్ని తీసుకెళ్లాడు. ఎందుకైనా మంచిదని తనతో తన పూర్వీకుల ఫోటోలు కూడా తీసుకుని వెళ్ళాడు దేవానంద్. అరవిందకిప్పుడు కాస్త ఊరటగా ఉంది. చుట్టూ ఉన్న వాతావరణం అందంగా కనిపిస్తుంది. రెండు నెలలు పూర్తి కావస్తున్నాయి. అరవింద ఇప్పుడు పచ్చడి పసుపు కొమ్ముల దేవత మూర్తికి మారు రూపుగా కనిపిస్తుంది అందరికీ. ఆమెను అపురూపంగా చూసుకుంటున్నారు కొండజాతి వారి దొరగా ఉన్న భాస్కర్ గారు. తన కూతురు ఈ సమయంలో తన చెంత చేరడం ఎంత విచిత్రం. భగవంతుడు ఎవరిని ఎక్కడికి ఎందుకు చేరుస్తాడు? చిత్రమైన సమస్యల వలయాన్ని సృష్టించి ఎక్కడికో దూరంగా విసిరేసినట్లు చేసిన దానికి ఒక అర్థం ఉంది అన్నట్లుగా ఇప్పుడు అరవింద పరిస్థితి చూస్తే అర్థమవుతుంది. భాస్కర్ గారికి ఒకప్పుడు తన సమస్యల వి విషవలయంలో చిక్కుకొని పారిపోయిన అప్పటి పరిస్థితికి ఇప్పుడెందుకు ఏమిటో కూడా తెలియకుండా కలిగిన భయంకరమైన తన బిడ్డ పరిస్థితికి ఇప్పుడు జరుగుతున్న విషయాలకు తీర్పుగా కనిపిస్తున్నాయి. ఎవరికీ తెలియదు. కాలానుగుణంగా కలుపుతూ ఉంటాడు ఆలయకారుడు. ఆయన చిత్ర విచిత్రాలు ఊహించలేనివి. బిడ్డను ప్రతిక్షణం చూసుకుంటూ ఆనందపడుతున్నారు. అన్ని విషయాలు చెప్తున్నారు. అరవిందకు ఆయనను చూస్తుంటే తన తండ్రిలాగా అని అనిపిస్తుంది. అరవిందకు చచ్చిపోయిన తన తండ్రి ఇప్పుడు తనకు కనిపించినట్లుగా అనిపిస్తున్నా అది ఒక ధైర్యంగా ఒక సంతోషం అనిపించింది అరవిందకు. అలాగే భావిస్తుంది. కొండజాతి దొరగారి ఆ మాట తీరు కూడా అలాగే ఉండడంతో ఆ స్వచ్ఛమైన మనసును తెలుసుకుంటూ ఉంది. తనకిష్టమైన ఆహార పదార్థాలను తెప్పించడం, అవి వడ్డించడం, పళ్ళు ఫలాలు.
సమయానుకూలంగా ఇవ్వడం, గింజ ధాన్యాలు లడ్డూలుగా చుట్టి తనకు ఇప్పించడం, ప్రతి విషయాన్ని ఆయన శ్రద్ధగా చెప్పడం, అక్కడున్న జలజ భువిజ ఎంతో శ్రద్ధగా తన పనులు చూసుకోవడం అంతా విచిత్రంగా జరిగిపోతూ ఉన్నాయి రోజులు. తన తల్లి ఏం చేస్తుందో అన్న బాధ ఆమె మనసును మెలిపెట్టడం తప్పితే ప్రస్తుతానికి ఆమె ఏం బాధపడలేదు. మానసికంగా అమ్మ కూడా ఇక్కడికి చేరుకుంటే బావుంటుంది అనుకుంది అమాయకంగా. ముచ్చటగా ఉన్న కుందేలు పిల్లలు పట్టుకొని ఆడుకుంటూ ఉంది అరవింద. దొర మాట్లాడుతూ అది చెవులు పట్టుకోవాలమ్మా, అలా పట్టుకోకూడదు కుందేల్ని అని నవ్వుతుంటే చెవులు పట్టుకోవాలా, నొప్పి పుట్టదా నాన్నగారు అనేసింది అరవింద. అంతలోనే క్షమించండి దొర, అలా పిలిచాను అని తల వంచుకుంది. జలజ నవ్వుతూ అలా ఏమీ బాధలేదు, అందరికీ తండ్రిలాగానే ఉంటారు దొర అని నవ్వింది. పక్షులన్నీ ఆనందంగా చెట్ల మీద గింజలు తినడానికి చేరితే ఆశ్చర్యంగా చూస్తూ ఉంది అరవింద. వాటికలా ధాన్యాలను మూటలు కట్టి చెట్లకు వేలాడదీశారు. పక్షులు అనుకూలంగా పడుచుకొని తినడానికి వీలుగా. ఎందుకు అని అడుగుతుంటే గింజలు మూటలు కడతాం, వాటి కోసం పక్షులు వస్తాయి, గూళ్ళు కట్టుకుంటాయి. ఆ వృక్షం ఈనాటిది కాదు, దాదాపు వంద సంవత్సరాల పూర్వం నుండి ఉంది అంటారు. అందుకే అన్ని శాఖలుగా విస్తరించి ఈ ప్రాంతమంతా కూడా నీడను పంచుతుంది. అక్కడికి ఎన్నో పక్షులు తమ జతలతో వచ్చి గూళ్ళు కట్టుకొని తమ జాతిని అభివృద్ధి చేసుకుంటూ ఉంటాయి. అందుకే ధాన్యము, ఆ పక్షులు తాగడానికి నీళ్లు అన్నీ సౌకర్యంగా పెడతారు అరవిందమ్మ అని చెప్పింది భువిజ. ఎంత మంచి విషయం, పక్షుల గురించి ఈ విధమైన శ్రద్ధ తీసుకుంటే వృక్ష సంపద పెరుగుతుందా అంటూ ఆనందంగా నవ్వింది అరవింద. ఎందుకో ఆమె మనసుకు ఏదో సంతోషం తన కోసం వస్తుంది అన్నట్లు అనిపిస్తుంది. మంచి రోజులు వస్తున్నాయి అనిపిస్తుంది. తన తల్లి దగ్గరకు తను వెళ్ళిపోతాననిపిస్తుంది. తన ఈ పరిస్థితికి కారణమైన వాడు తనను స్వీకరిస్తాడనిపిస్తుంది. అలాంటి కలలే వస్తున్నాయి. రాత్రిపూట ఆ కొండదొర చదువుతున్న భాగవతం కథలు వింటూ పడుకుంటూ ఉంటే మానసిక ప్రశాంతత లభిస్తూ మంచి కలలు వస్తున్నాయి అరవిందకు. జానకమ్మ అలాగే మహాదేవుడి వైపు చూస్తూ కూర్చొని ఉండిపోయింది. ఎన్ని పరీక్షలు పెడుతున్నావు తండ్రి, భగవంతుడు లాంటి భర్తనిచ్చావు అంటే వెంటనే తీసుకెళ్లిపోయావు. అపరంజి బొమ్మ లాంటి కూతుర్నిచ్చావంటే నా కూతుర్ని నాకు దూరం చేశావు. దాని జీవితం ఏమవుతుందో, ఎక్కడుందో ఏమిటో తెలియకుండా నేనేమైపోవాలి తండ్రి. నా బిడ్డకు ఫోన్ చేసి మాట్లాడడానికి కూడా లేదు, దాంతో మాట్లాడాలి. అసలు ఎందుకు అలా మారిపోయింది? తను ప్రేమించిన వ్యక్తి ఉన్నప్పుడు తనెందుకు చెప్పలేదు? ఉద్యోగం చేయాలని వెళ్ళడమేమిటి? పెళ్లి చేసుకొని వెళ్ళిపోవడం ఏమిటి? అయినా నా కూతురు అంత పని చేసిందంటే ఇప్పటికి కూడా నా మనసు నమ్మడం లేదు. ఎందుకను అని ఆలోచిస్తూ కళ్ళనీళ్ళతో అలాగే కూర్చొనుంది. భగవంతుడిని చూస్తూ కన్నీరు పెట్టుకుంటూ. అక్కడ భగవంతుడిని దర్శనం చేసుకోవాలని కాశీ నుండి ఒక యోగ పండితులు వచ్చారు. గుడిలో పంతులు హడావిడి చేశారు. అంతటి మహానుభావులు తమ గుడికి వచ్చినందుకు ఆనందిస్తూ కాశీ నుండి వచ్చారు. చిన్నతనం నుండి భగవంతుడి దీక్షలోనే ఉన్నవారు. కాశీక్షేత్రంలో నివాసం ఉంటూ అప్పుడప్పుడు దేవాలయాలను దర్శిస్తూ అక్కడున్న తప్పొప్పులు చెబుతూ మంచి చెడ్డ చెబుతూ వెళ్తూ ఉంటారు. అలా కొన్ని సంవత్సరాల తర్వాత కాశీ నుండి పయనమయ్యి కొన్ని దేవాలయాలు దర్శించి ఇప్పటికీ ఇక్కడికి చేరుకున్నారు. భగవంతుని దర్శించుకున్న తర్వాత ఆయన తీర్థప్రసాదాలు స్వీకరించి అటుపై అక్కడ ఆ స్వామివారికి ఏర్పాటు చేసిన ఆసనంలో పద్మాసన స్థితిలో కూర్చున్నారు. ఇలా రామ్మా అంటూ జానకమ్మను పిలిచారు. ఎంతో మంది ఆయన పిలుపు కోసం అక్కడ ఎదురు చూస్తుంటే ఎక్కడో కూర్చున్న తనను పిలవడంతో జానకమ్మకు ముందు అర్థం కాకపోయినా తర్వాత వేరే పంతులు గారు వచ్చి, అమ్మ నిన్ను పిలుస్తున్నారు, నీ జన్మ ధన్యమైంది, నీకు మంచి రోజులు వచ్చాయి తల్లి అని చెప్పి జానకమ్మ గారిని ఆ స్వామివారి దగ్గరికి తీసుకెళ్లారు. ఎందుకమ్మా చింతిస్తున్నావు? వైదవ్యము నీకు ప్రాప్తించలేదే, ఎందుకు నుదుటిన బొట్టు లేకుండా ఉన్నారని ప్రశ్నిస్తున్న స్వామివారి వైపు ఆశ్చర్యంగా చూసింది జానకమ్మ. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.